Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పాగవారిపాలెం గ్రామం నుంచి ఇందుకూరుపేట వరకు భీం భారత్ సైనిక్స్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భీం భారత్ సైనిక్స్ వ్యవస్థాపక అధ్యక్షులు పోలవరపు కార్తికేయ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల లక్ష్యంగా దళిత సంఘాలు ముందుకు సాగాలని, సమన్యాయం అందించడంలో ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ భీం భారత్ సైనిక్స్ ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భీం భారత్ సైనిక్స్ సభ్యులు వినయ్ కుమార్, వంశీకృష్ణ, నందకిషోర్, జ్ఞానప్రసాద్, మురళీకృష్ణ, లక్ష్మణరావు, డానియేలు, టి చందు, బి చందు, సాంబశివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతరత్న బాబాసాహెబ్ ప్రపంచ విజ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇందుకూరుపేట మండలం పాగా డేవిస్పేట పంచాయతీ పాగావారిపాలెం గ్రామం వద్దనున్న అంబేద్కర్ విగ్రహం నుంచి ఇందుకూరుపేట మెయిన్ సర్కిల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీని భీమ్ భారత్ సైనిక్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సంస్థకి మిగిలిన ప్రజా సంస్థల యొక్క సంయుక్త ఐక్య వేదిక ఆధ్వర్యంలో నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఎస్సీ వర్గీకరణ అనే అంశం అంశంలో భారతదేశం మొత్తం అట్టుడికిపోతుంది. ఎస్సీ వర్గీకరణకి కొంతమంది ప్రజా సంఘాల నేతలు, దళిత సంఘాల నేతలు వ్యతిరేకిస్తూ ఉంటే, కొంతమంది ప్రజా సంఘాల నేతలు, కొంతమంది దళిత సంఘాల నేతలు ఆమోదిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడే భీమ్ భారత్ సైనిక్ కానీ తోటి అనుబంధ సంస్థలు కానీ ఉంటాయనేది నేను స్పష్టం చేస్తున్నాను. సామాజిక న్యాయం అంటే అందరికీ ఒకేలా న్యాయం జరగాలి. చిన్నవాడైనా పెద్దవాడైనా ఒకే న్యాయం ఉండాలి. ఆ న్యాయం కోసం చేసినటువంటి ఈ చట్టం చట్టబద్ధత తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. విభజన చేయడం తప్పు కాదు, విభజన చేసే అంశాలలో కొన్ని లోపభూయిష్టంగా ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఆ లోపభూయిష్టాలని ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని సవరించి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ వారసులకు మా సంస్థ తరపున మేము ఇచ్చేటటువంటి సందేశం, అందరూ విద్యను అభ్యసించాలి. విద్య ద్వారానే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మనం అభివృద్ధి చెందుతాము. దీనికి ఐకాన్గా ఉన్నటువంటి బాబాసాహెబ్ చదువుకున్న ఆ చదువే మనకి ఆదర్శం. ఆ చదువుతోనే మనం ఉన్నత శిఖరాలను అధిరో అధిరోహించగలం. ఈ సందర్భంగా యువత అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానాలను అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్!